2047 వికసిత భారత్ పేరుతో బీజేపీ ముందుకు వెళుతోందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మోదీ పాలనలో భారతదేశం ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించిందన్నారు. దేశంలో 95% ఉగ్రవాదాన్ని తగ్గించి దేశాన్ని ప్రశాంతంగా మార్చామన్నారు. నాణ్యమైన విద్య, అందరికీ ఆరోగ్యం, పేదలకు పక్కా ఇళ్లు ఇస్తామన్నారు కిషన్ రెడ్డి.
దేశంలో శాంతి, సామరస్యము, మత కలహాలు పూర్తిగా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కర్ఫ్యూలు లేనటువంటి భారతాన్ని, బాంబు పేలులు లేనటువంటి భారతాన్ని, ఆర్డిఎక్స్ పేలులు లేనటువంటి భారతాన్ని ఈరోజు నిర్మాణం చేస్తూ ఉన్నాం. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు హ్యాట్రిక్ ప్రైమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చే 5 సంవత్సరాలలో భారతదేశము మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీసుకొస్తామని ఈరోజు మోడీ గ్యారంటీగా భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలకు హామీ ఇస్తా ఉంది. గత 10 సంవత్సరాలలో 4 కోట్ల ఇళ్లు కట్టాము. అంటే 5 సంవత్సరాలకు 2 కోట్ల చొప్పున వచ్చే 5 సంవత్సరాల్లో గ్యారంటీ ఇస్తా ఉన్నాం. వచ్చే 5 సంవత్సరాల్లో మరొక 3 కోట్ల ఇండ్లు పేదవాళ్లకు కట్టించేటువంటి కార్యక్రమం మోడీ గారి ప్రభుత్వం చేపడుతుందని మనం చేస్తా ఉన్నాం. ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయల విలువైనటువంటి కార్పొరేట్ వైద్యము, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యము, ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యము మరి అందించేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. దాన్ని తెలంగాణలో కానీ ఇతర దేశాల్లో కానీ మరింత సమర్థవంతంగా అమలు చేస్తాము. దురదృష్టవశాత్తు తెలంగాణలో కేసీఆర్ యొక్క దుర్మార్గపు పాలన కారణంగా ఇక్కడ అమలు కాలేదు. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణలో అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. దేశమంతా కూడా అమలు జరుగుతూ ఉంది. దానిని మరింత సమర్థవంతంగా విస్తరించేటువంటి కార్యక్రమం చేపడతామని మనం చేస్తా ఉన్నాం. 1 డిస్ట్రిక్ట్ 1 ప్రొడక్ట్ కింద మరి ప్రతి జిల్లాలో అక్కడ ఉన్నటువంటి చేతివృత్తులను దృష్టి పెట్టుకొని ఏదైనా ఒక ప్రొడక్టు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆ జిల్లాను ఒక బ్రాండెడ్ జిల్లాగా, ఒక ప్రొడక్టు బ్రాండెడ్ జిల్లాగా ఏర్పాటు చేసి 1D 1P అంటే 1 డిస్ట్రిక్ట్ 1 ప్రొడక్టును ప్రోత్సహించేటువంటి ప్రయత్నం. అంటే మిగతా సెక్టార్ ఆపేస్తామని కాదు, కానీ ఆ జిల్లాకు ఒక బ్రాండ్ ఇమేజ్గా తెచ్చే విధంగా కూడా ఎవ్రీ డిస్ట్రిక్ట్ను రికగ్నైజ్ చేసి రానున్న 5 సంవత్సరాలలో చేతి వృత్తులను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తామని మనం చేస్తా ఉన్నాం. ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి మీడియా సంస్థల డిస్కషన్, రాజకీయ పార్టీల డిస్కషన్. కాబట్టి దీని నుంచి బయటపడడం కోసమే మనము దేశ అభివృద్ధి కోసమే, దేశ భవిష్యత్తు కోసమే 1 నేషన్ 1 ఎలక్షన్ వచ్చే 5 సంవత్సరాలు తీసుకురాబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి ఈరోజు అన్ని వర్గాల ప్రజలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మోడీ గ్యారంటీతో ఈ దేశాన్ని మరి ఒక సరైనటువంటి దిశలో ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం.